నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
మాకు ఒక ప్రాబ్లం ఉందండి. మా పాప viviksha తెలుసు కదా మీకు? తెలీదా? సరే, మా పాప viviksha అండి, ఒకటే బిల్డప్ ఇస్తుంది బాగా. ఓకేనా?
ఓకే, అల్లరి చేస్తారా?
బాగా చేస్తుందండి.
మరి మీరు బతికిలాడా?
బతిమలాడతామండి, అందుకే అల్లరి చేస్తుంది బాగా.
మీరు బతికిలాడితే ఇంకా బాగా.
ఓకే, ఏం చేయమంటారు ఇప్పుడు నన్ను?
ఇప్పుడు బిల్లు కట్టేయండి.
ముందు ప్రాబ్లం సాల్వ్ చేయండి, అప్పుడు బిల్లు కడతాము.
మా మా పిల్ల కూడా గోల్ చేస్తుంది.
మీ బాధలు మాకు చెప్పండి, మా బాధలు మీకు చెప్తాము. మీరు ప్రాబ్లం బాగా సాల్వ్ చేసేలా ఉన్నారు.
నేను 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 చిన్న డాక్టర్ని, పెద్ద డాక్టర్ ఉన్నా. పెద్ద డాక్టర్ లోపల ఉన్నాడు.
ఓ అవునా, మరి నువ్వెందుకు కూర్చున్నావు ఇక్కడ?
అక్కడ చేయలేదు. సరేనండి, వెళ్ళొస్తాను.